monkey ఫాక్స్ పై అప్రమత్తత అవసరం, ప్రజలకు వైద్య ఆరోగ్య శాఖ పిలుపు. ఆఫ్రికా దేశాల నుంచి వచ్చే వారికి హెచ్చరికలు. సో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్లో ప్రత్యేక కేంద్రం ఏర్పాటు. ముఖ్యంగా చూసుకుంటే monkey pox సంబంధించి కేసులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి సో పక్కన భయపడుతున్నారు. పురుషులకు మహిళలకు 10 పడకలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారన్నమాట హాస్పిటల్లోని. monkey fox వైరస్ అక్కడ రక్తం తడిసిన ద్రవాలు, చర్మ గాయాలు, శ్వాసకోశ ద్రవాలు ద్వారా ఇతరులకైతే సోకుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే monkey pox నివారణకు 2 వారాలు అంటే టీకాలు, 2 రకాల టీకాలు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఈ 2 రకాల టీకాలు వేసుకుంటే ఈ వ్యాధిని అయితే కొంతవరకు నయం చేయొచ్చు అని చెప్తున్నారు. మంకీ ఫాక్స్లో ఈ విధంగా లక్షణాలు అయితే ఉంటాయన్నమాట. ఈ వైరస్ కారణంగా ముఖ్యంగా చేతుల మీద బొబ్బలు అయితే రావడం జరుగుతుంది, పొక్కులు టైప్లో రావడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ ఎంఫాక్స్ ప్రవేశిస్తే చికిత్స కోసం గాంధీ ఫీవర్ హాస్పిటల్కి అయితే, అంటే ప్రజెంట్ మనకి ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్ దీనికి సంబంధించి వార్డులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడైతే ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలన్నమాట. మ్యాక్సిమం చాలామంది అందరికీ కూడా ప్రత్యేకంగా అక్కడ వార్డుని అయితే ఏర్పాటు చేశారు. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషను. ఎవరు ఏ చిన్న సింటమ్స్ ఉన్నా కూడా వెంటనే హాస్పిటల్కి అయితే రావాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.